స్థానిక కొత్తపేటలో అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి బోడ వెంకట ప్రచార కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి రుద్రరాజు పాల్గొన్నారు. అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి మళ్లీ మద్దతుగా నిలవాలని, హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని రుద్రరాజు కోరారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న మహిళలు మాట్లాడుతూ కాంగ్రెస్ రావాలి, మా ఇంట వెలుగు కావాలి అని ఆకాంక్షించారు. గతంలో కాంగ్రెస్ మాకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వడం వల్లనే మా జీవితాలు బాగున్నాయని, ఈ ప్రభుత్వం వచ్చాక నిత్యావసరాల ధరలు, ఇంటి అద్దెలు వల్ల బతుకు భారం అయ్యిందని పేర్కొన్నారు. మళ్లీ కాంగ్రెస్ వస్తేనే మాలాంటి మధ్యతరగతి వాళ్లకి మనుగడ ఉంటుందని, అది మీతోనే సాధ్యమవుతుందని, తాము కాంగ్రెస్కు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు శ్రీనివాస్, కాటం రవి, బెజవాడ రంగా, లీలావతి, చింతాడ వెంకటేశ్వరరావు, బత్తిన చంద్రరావు, విజయలక్ష్మి, బిల్డర్ బాబీ, శెట్టి ప్రతాప్, తారకేష్, పవన్ సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రి అసెంబ్లీ నియోజకవర్గంలోని కొత్తపేట వార్డులో కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ అభ్యర్థిగా నేను అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి వెంకట గారు, మా పార్టీ పెద్దలందరూ కలిసి ప్రచారం చేస్తున్నాం. అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన, మంచి ప్రజాస్పందన ఉంది. ప్రజలందరూ కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నారు. ప్రధానంగా కళాకారులకు రావాల్సినటువంటి పెన్షన్ కానీ, అనేకమైనటువంటి పెన్షన్స్ కానీ రాలేదు ఈ ప్రభుత్వంలో. తప్పనిసరిగా మార్పు కావాలి, వచ్చేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీగా ఓటేస్తామని చెప్పడం జరిగింది. సో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనందరికీ తెలుసు. ఈ రాజమండ్రి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనందరికీ తెలుసు. ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కానీ, జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి కానీ, వీళ్ళందరూ కూడా కలిసి ఒకటే తానులోని గుడ్డలుగా ఉన్నటువంటి పరిస్థితి. కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి కానీ, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అభ్యర్థి కానీ, వాళ్ళిద్దరూ కూడా ఎంపీగా గెలిస్తే వాళ్ళిద్దరూ కూడా కేంద్రంలో నరేంద్ర మోడీకే మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీల గొంతుగా, ప్రజల గొంతుగా నాలాంటి అభ్యర్థిని పార్లమెంట్కి, నా నుంచి ఇక్కడి నుంచి శాసనసభకు వెంకట గారిని గెలిపిస్తే ప్రశ్నించేటువంటి గొంతుగా ఉండి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తాం. ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి సివిక్ కమ్యూనిటీస్కి సంబంధించి నగరంలో ప్రధానమైనటువంటి సంస్థ డ్రైనేజ్ సంస్థ. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేకపోవడం, ఓపెన్ డ్రైన్ ఉండడం వలన చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఏర్పాటు చేయడం కానీ, నగరాన్ని సుందరీకరణ చేయడం కానీ, నగరంలో వర్షం వచ్చినప్పుడు ముంపుకు గురవుతున్నటువంటి పరిస్థితిలో దీనికి అవుట్లెట్లను ఏర్పాటు చేయడంలో కానీ, వీటిలన్నింటిలో కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా పోరాటం చేస్తుంది. ఇటు పార్లమెంట్లోను ఇటు అసెంబ్లీలోను ప్రజల పక్షాల నుండి ప్రజల గొంతుగా ఉండి మేము పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
ఈరోజు మా పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు గారి సారథ్యంలో రాజమండ్రిలోని కొత్తపేట సోమాలమ్మగుడి రోడ్డు సంబంధించిన ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అనేక మంది మహిళలు వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా మా రుద్రరాజు గారికి తెలియపరచడం, ముఖ్యంగా ఇళ్ల సమస్య ముఖ్యంగా ఉందని, అద్దెలు కట్టుకోలేకపోతున్నామని, జీవనోపాధి కాంగ్రెస్ పార్టీ టైంలోనే బాగుందని, ఇవాళ ధరలు పెరిగిపోవడం, నిత్యావసరాలు పెరిగిపోవడం, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మాకు రుద్రరాజు గారికి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రతి వితంతుకు కానీ మా మహిళలకు కానీ 4000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపమని కోరారు.